క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను ధ్యానం చేసుకుందాం. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగు చేయువాడు దేవుడే. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన ఈ లేఖన భాగము ప్రత్యేకించి శాంక్టిఫికేషన్ అన్న అంశాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నారు. శాంక్టిఫికేషన్ అంటే పరిశుద్ధపరచబడుట లేదా మన రక్షణను కొనసాగించుకొనుట. ఈ అంశం గురించి ప్రత్యేకించి ఇందులో మనకి కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని పౌలు అన్నారు కాబట్టి చాలామంది ఏమంటారంటే పరిశుద్ధపరచబడుట లేదా విశ్వాసాన్ని కొనసాగించుకొనుట ఒకటే. చాలామంది ఏమంటారంటే మీ సొంత రక్షణను మీరే సంపాదించుకొని కొనసాగించుకోండి అంటారు. అది చాలా తప్పు. మన రక్షణను మనం తెచ్చుకోలేము. అఫ్కోర్స్ మన రక్షణలో మన పాత్ర కొంత ఉన్నా దేవుని పాత్ర పరిపూర్ణమైనది. దేవుని పాత్రే ఎక్కువ. దేవుడు మనల్ని జగత్పునాది వేయబడక మునిపే తన సంకల్పం చొప్పున మనల్ని ఏర్పాటు చేసుకొని సమయం వచ్చినప్పుడు ఆయన మనల్ని తన పరిశుద్ధాత్మని చేత నీతిమంతులుగా తీర్చబడటానికి కావలసిన ప్రతి వనరులను మనకు దయచేసినప్పుడు మన పాత్రగా ఆయన చేసిన వాటిని అన్నిటిని నమ్ముట మన పాత్ర. అలా నమ్ముట ద్వారా మనము నీతిమంతులంగా తీర్చబడ్డాం. నీతిమంతులంగా తీర్చబడిన తర్వాత మనము పరిశుద్ధపరచబడాలి. దాని గురించి పౌలు అంటున్నాడు, మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అని. అంతేగాని ఇక్కడ మన రక్షణను మనమే సంపాదించుకోవాలి అని అంటంలా. దేవుడిచ్చిన మహాకృప ద్వారా మనం విశ్వసించుట ద్వారా పొందుకున్న ఈ రక్షణను ఆయన కృప ద్వారానే మళ్ళీ దాన్ని కొనసాగించుకోవాలి. ఇక్కడ కూడా ఆయన పాత్ర ఉంది, మన పాత్ర కూడా ఉంటుంది. కానీ రక్షణ పొందుకోవటానికి మాత్రం ఎక్కువగా ఆయన పాత్ర కేవలం మనం విశ్వసించుట అన్న మన బాధ్యతను మనం నెరవేరిస్తే చాలు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు గమనించుకుంటే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే, అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడనో అతిశయపడ వీలు లేదు. చదువుకున్న ఈ లేఖన భాగంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది, విశ్వసించటమే మన పాత్ర, మిగిలిందంతా ఆయన పాత్ర. రక్షణలో విశ్వసించుటే మన పాత్ర, మిగిలిందంతా దేవుని పాత్ర. అందులో మనం చేసేదంటూ ఏమీ లేదు, అంతా ఆయనదే. ఆ తర్వాత పరిశుద్ధపరచబడుట అన్న అంశం దాకా వచ్చినప్పుడు మాత్రం మన పాత్ర కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. అదేంటంటే లోబడుట, ఒబే. ప్రభువు మనలను నూతనపరుస్తుండగా లేదా పరిశుద్ధపరచబడు పరిశుద్ధపరచుచుండగా మనము ఆయన ప్రతి ప్రయత్నాన్ని, ప్రయత్నం అని నేను కానీ ఆయన చేస్తున్న రీజనరేషన్, మన జీవితంలో జరిగిస్తున్న నూతన క్రియ అన్నిటికీ కూడా మనం రెస్పాండ్ అవ్వగలగాలి. రెస్పాండ్ అవ్వటం ఏంటి అని అంటే విధేయత చూపించగలగాలి. గలతీలకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదులో మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము అనే మాటని ఇక్కడ మనం చూస్తాం. ఆత్మను అనుసరించి నడుచుకుంటున్నాం కాబట్టి ఆత్మను అనుసరించి జీవించుచున్నాం కాబట్టి ఆత్మను అనుసరించి నడుచుకోవాలని కూడా పౌలు భక్తుడు ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. కాబట్టి మనము దేవుడు మనల్ని నూతన పరుస్తుండగా లేదా పరిశుద్ధపరచుచుండగా లేదా మన విశ్వాసాన్ని కొనసాగిస్తుండగా, దాన్ని ఇంగ్లీష్లో శాంక్టిఫికేషన్ అంటారు. విశ్వాసులుగా మన బాధ్యత ఉంది. ఏంటిదా బాధ్యత అని అంటే దానికి రెస్పాండ్ అవ్వాలి. ఈ పన్నెండవ వచనంలో పౌలు భక్తుడు దాని గురించి ప్రస్తావన చేస్తున్నాడు. పదమూడవ వచనంలో ఏమో పౌలు భక్తుడు విశ్వ రక్షణ అన్నది దేవుడు చేతి పని అయితే, పన్నెండవ వచనంలో ఏం మాట్లాడతాడంటే దాన్ని కొనసాగించుకోవటం అన్నది విశ్వాసుల బాధ్యత అని ప్రస్తావిస్తాడు. ఆ బాధ్యతను కొనసాగించటానికి కూడా పరిశుద్ధాత్మను అనుసరించి నడుచుకొని మన విశ్వాసాన్ని కాపాడుకోవాలన్నా we must need some energy. మనకి కాస్త సామర్థ్యము, కాస్త బలము కావాలి. It takes energy to obey and to worship God. దేవుణ్ణి ఆరాధించటానికి, దేవునికి విధేయత చూపించటానికి కాస్త శక్తి కావాలి. చదవబడిన ఈ లేఖన భాగంలో పౌలు భక్తుడు ఒక ఐదు సత్యాలను విశ్వాసులు అర్థం చేసుకొని ఆ శక్తిని పొందుకొని తమ విశ్వాసాన్ని కొనసాగించుకోవటానికి చదవబడిన లేఖన భాగంలోని లేఖన భాగంలో ఒక ఐదు అంశాలను ప్రస్తావన చేస్తాడు. రానున్న రోజుల్లో ఒక్కొక్కటిగా ఆ ఐదు అంశాలను, అంటే దేవుని యొక్క మహాకృపను బట్టి పొందుకున్న ఆ రక్షణను కొనసాగించుకోవాల్సిన బాధ్యత మనది. కొనసాగించుకోవటానికి దేవుడు ఖచ్చితంగా మనకి శక్తిని ఇస్తారు. ఆ శక్తిని పొందుకోవటానికి, పొందుకొని దాంట్లో నిలబడి కొనసాగటానికి కావలసిన ఒక ఐదు ప్రధానమైన అంశాలను ఈ పన్నెండవ వచనంలో పౌలు ప్రస్తావిస్తూ ఉంటారు. ఒక్కొక్కటిగా రేపు మనము ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు దేవుడు తన కృప మనకు చూపించాలని ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యము మా జీవితంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.